దేవుడు మనలను ప్రేమించి ఈ సంవత్సరము ప్రతిదినము ఈ విధంగా ఆయన సన్నిధిలో చేరి ఆయనను స్తుతించుటకు, ఆయన సన్నిధిలో ప్రార్థించుటకు ఆ దేవాతి దేవుడు మనకు ఈ అవకాశాన్ని అనుగ్రహించాడు. దేవుడంట మనకు అవకాశములను అనుగ్రహిస్తాడంట. జ్ఞానులంట ఆ అవకాశములను పోనీయకుండా సద్వినియోగము చేసుకుంటారంట. నా దృష్టిలో మీరందరు జ్ఞానులు. దేవుడు మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇది మీకు ఎప్పటికైనా ఫలితం ఉంటుంది. నేను చెప్తున్నాను చూడండి, మనకు ఎన్నో చర్చిలు ఉన్నాయి, ఎంతోమంది పాస్టర్లు ఉన్నారు. ఇది ఒక మతపరంగా వారానికి ఒకసారి కూడుకొని ఆరాధించటానికి అది, ఇది జీవితం. నేను కనిపెట్టాను. ప్రతిరోజు మనిషి వినాల్సిన ఒక జీవిత సత్యములు బైబిల్లో ఉంది. నేను అందుకే బలవంతంగా మిమ్మల్ని రప్పించి మీకు ఈ సత్యములను బోధిస్తున్నాను. ఇది జీవితం, నేను చెప్తున్నాను. ఇందులో మీ జీవితం ఉంది. ఇదేదో మతము కాదు, వారానికి ఒకసారి వెళ్ళి గడపటానికి. ఇది జీవితం, నేను చెప్తున్నాను సీరియస్గా. ఇందులో నీ నా జీవితం ఉంది. మనము పుట్టటానికి ముందే దేవుడు మన జీవితం ఎలా ఉండాలనేది ఈ గ్రంథములో లిఖితముగా రాశాడు, రాతపూర్వకంగా రాశాడు. దీనిని ఎవరు సీరియస్ తీసుకుంటారో వారికి ఇహమందును, అంటే ఈ లోకములోను రాబోవు యుగమందును నిత్య జీవము పొందుతారు. స్తోత్రం చెప్దామా? నేనైతే సీరియస్గా తీసుకుంటున్నాను. ఇది జీవితం. మనం చనిపోయే లోపు మనం వినవలసిన దైవ సత్యములు, మన జీవితంలో మార్పు రావాలి. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు ఇట్టి గ్రంథాన్ని చదవటానికి, ఇందులో ఉన్న సత్యములను గ్రహించటానికి. ప్రతి పాస్టర్ ఈ విధంగా సీరియస్గా తీసుకుంటే నేను చెప్తున్నాను, భారతదేశం అంతటా క్రైస్తవులుగా మారిపోతారు. స్తోత్రం చెప్పండి. కానీ మనము వింటున్న ఈ సత్యములను మరవకూడదు. నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, ఇదేది ప్రసంగాలు కాదు. మీరు దైవ సత్యం వింటున్నారు, మీరు దైవ ప్రత్యక్షతను వింటున్నారు, మీ జీవితానికి అవసరమైనది మీరు వింటున్నారు. ఈ లోకానికి మాత్రమే కాదు, రానున్న లోకానికి అవసరమైనది ఇప్పుడు దేవుడు మీకు వినిపిస్తున్నాడు. నమ్మిన వారు గట్టిగా దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రియులారా, ప్రతి దినము మనం పరిశుద్ధాత్మను గూర్చి వింటున్నాం.
మన ప్రభువైన యేసు ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన శిష్యులకు అదే చెప్పాడు, నేను మీ కొరకు తండ్రిని వేడుకొందును, వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించున్నట్లుగా నేను తండ్రిని వేడుకొందును, ఆయన మీ యొద్దకు వచ్చును, మీతో నివసించును, మీలో ఉండును అని ముందుగానే తన శిష్యులకు ఆయన సెలవిచ్చాడు. దేవుని వాక్యమును విందాం. దేవుడైన యెహోవా ఆదామును సృజించాడు. ఎందుకంటే ఆదాము దేవుని నామమున, దేవుని పక్షమున ఈ ప్రపంచాన్ని ఏలుబడి చెయ్యటానికి సృజించబడ్డాడు. ఈ సృష్టి మొత్తాన్ని దేవుడు ఆదాము చేతికి అప్పగించాడు. ఆదాము ఈ సృష్టిని తన కుటుంబముతో సహా పరిపాలించాలి, ఏలుబడి చెయ్యాలి, అది దేవుని చిత్తం. కానీ ఆదాము దేవుడు ఏ పండును తినవద్దన్నాడో ఆ పండును తిని దేవునికి అవిధేయత చూపాడు. పండు తినటం పాపం కాదు, కానీ తినవద్దు అన్న తర్వాత తిన్నాడు గనుక అక్కడ అవిధేయత, లోబడని స్వభావం, తిరుగుబాటు స్వభావము కనబడుతుంది. అందుచేత ఆదాము పాపము చేశాడు. ఆదాము పాపిగా మారాడు. ఆ ఆదాముకు పుట్టిన మనమందరము కూడా పాపులుగా చేయబడ్డాం. మనమంట పాపమును ఆదాము యొద్ద నుండి వారసత్వంగా పొందాం. మనము పాపము చేసి పాపులుగా మారలేదండి సుమా. పాపం అనేది వారసత్వంగా మనం పొందాం. ఎవరి దగ్గర అంటే మన ఆది పితరుడైన ఆదాము నుండి వారసత్వంగా పొందాం. మీరు చూడండి, ఒక తండ్రి సంపాదించిన ఆస్తి కానీ ఏదైనా తన పిల్లలకు వారసత్వంగా వెళ్తుందంట. అదేవిధంగా ఆదాము సంపాదించిన ప్రతిది కూడా మనము వారసత్వంగా పొందాం. ఇంతకు ఆదాము సంపాదించింది ఏంటి తెలిసిన? పాపము. పాపమునకు జీతమే మరణము. ఈ పాపము, మరణము, రోగము, శాపములు, పగ, ద్వేషము, ఇవన్నీ కూడా వారసత్వంగా ఆదాము నుండి మనం పొంది ఉన్నాం. ఎప్పుడు మనలో పాపము కలిగినదో, ఏర్పడినదో, ఆ రోజు నుంచి మన మాటలు, మన క్రియలు, మన చూపు, మన విధానం, మన బ్రతుకంతా పాపపు క్రియలతో నిండిపోయి ఉన్నది. మీరు చూడండి, పసిపిల్లల్లో కూడా పాప స్వభావము కనబడుతుంది. ప్రతి మనిషిలో పాపపు స్వభావము కనబడుతుంది. ఈ పాపమంట మనిషిని పరిశుద్ధుడైన దేవునికి దూరం చేసిందంట. మనిషికి దేవునికి మధ్య ఎడబాటు, మనిషికి దేవునికి మధ్య ఒక గోడలాగా పాపం అడ్డుగా వచ్చింది.
ఈ గోడలాగా పాపం అడ్డుగా రావటం వలన దేవుడంటే ఏంటో మనుషులకు తెలియదు. నిజ దేవుడు ఎలా ఉంటాడో ఈ మనుషులకు తెలియదు. అందుకనే మనుషులు వారికి నచ్చిన రూపములో, వారికి నచ్చిన వాటిలో దేవుళ్ళను తయారు చేసుకున్నారు. కానీ నిజమైన దేవుడు మనుషులకు ఎందుకు తెలియలేకపోయాడంటే, పాపము మనిషి కంటిని దేవుణ్ణి కనబడకుండా మరుగు చేసింది. అందువలనే దేవుణ్ణి మనుషులు చూడలేకపోతున్నారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన చాలా పరిశుద్ధుడు, పాపము లేనివాడు. అటువంటి పరిశుద్ధ దేవుణ్ణి పాపులు చూడలేరు, పాపులు ఆ దేవునితో మాట్లాడలేరు. పాపుల యొక్క చెవులంట దేవుని స్వరమును వినలేదు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. కానీ దేవుడు మనుషులను సృజించింది పాపములో ఉండటానికి కాదు, దేవుని చిత్తములో ఉండి ఈ ప్రపంచాన్ని ఏలుబడి చెయ్యటానికే మనుషులు సృజించబడ్డారు. ఈ లోకమునకు దేవుడు తెలియని ఈ ప్రపంచానికి దేవుడు ఎలా ఉంటాడో మనుషులు దేవుడు ఇలా ఉంటాడని కనపరచటానికి, చూపించటానికే దేవుడు మనుషులను సృజించాడు. కానీ మనుషులు పాపులుగా మారటం వలన దేవుని చిత్తము మనుషులలో నెరవేరలేకపోయినది. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు తెలిసిన? మనుషులను శపించాడు, సృష్టిని శపించాడు. ఎందుకంటే ప్రతిది పాపము స్వాధీనములోకి వెళ్ళిపోయినది. ప్రతి మనిషి పాపిగా మారిపోయాడు. ప్రతి ఒక్కరిలో అపవిత్రత, ప్రతి ఒక్కరిలో చెడు కనబడుతుంది, ప్రతి ఒక్కరిలో చీకటి ఆవరించి ఉన్నది. కాబట్టి మానవుడు పతనమయ్యాడు. పతనమైన మానవుణ్ణి తిరిగి రక్షించాలి, పతనమైన మానవుణ్ణి తిరిగి పరిశుద్ధపరచాలి, పతనమైన మానవుణ్ణి విమోచించాలి. అందుకొరకే దేవుడు ఒక ప్రణాళిక వేశాడు. ఏమిటి ఆ ప్రణాళిక అంటే, మనుషులను రక్షించుటకు మరొక మనుషుడు అవసరం. కానీ మనుషులందరూ పాపములో పడ్డారు. మనుషులకు పుట్టిన ప్రతి ఒక్క మనిషి పాపిగానే ఉన్నాడు. ఒక పాపి ఒక పాపిని రక్షించలేడు. ఒక బలహీనుడు మరొక బలహీనుని రక్షించలేడు. ఒక బలహీనుని రక్షించాలంటే ఒక బలవంతుడు కావాలి. ఒక పాపిని రక్షించాలంటే పాపము లేనివాడు, ఒక పరిశుద్ధుడు కావాలి. కానీ మనుషులందరూ పాపులయ్యారు. ఇక మనుషులను రక్షించే పరిశుద్ధుడు ఎక్కడి నుంచి వస్తాడు? దేవుడు తప్ప ఇక మనుషులను రక్షించే పరిశుద్ధుడు సృష్టిలోనే లేడు. అందుకే ఆ దేవాతి దేవుడు మనిషిగా అవతరించాడు. ఆయన పేరే యేసు. చప్పట్లు ద్వారా గట్టిగా స్తోత్రం చెప్పండి.
యేసు దేవుని అవతారం గుర్తుపెట్టుకోండి. యేసు దేవుని అవతారము. దేవుడే మనిషిగా అవతరించాడు. దేవుడే మనిషిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకే ఆయనకు పేరు యేసు అని పెట్టారు. యేసు అంటే రక్షకుడు. పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి మానవ జాతిని రక్షించటానికి ఈ లోకానికి దేవాతి దేవుడే మానవ రూపములో దిగి వచ్చిన ఒక రక్షకుడు. ఈ యేసును ఎవరు అంగీకరించరో, ఈ యేసును ఎవరు నమ్మరో, ఈ యేసునందు ఎవరు విశ్వాసం ఉంచరో వారికి శిక్ష తప్పదు. ఏమిటి ఆ శిక్ష అంటే, వారు దేవుణ్ణి చూసే అవకాశం కంప్లీట్గా పోగొట్టుకుంటారు. నిత్యత్వంలో దేవుణ్ణి చూసే అవకాశము వీరికి ఉండదు. వీరు ఒకవేళ భౌతికంగా చనిపోతే వీరి ప్రాణాత్మ పాతాళం అనే లోకానికి వెళ్తది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదట. అంటే మానవుని ప్రాణాత్మ అగ్నిలో కాల్చబడుతుంది. నిత్య జీవము అంటే నిత్య తీర్పు అని ఒక రోజు ఉంటుంది. ఆ తీర్పు వచ్చేంత వరకు మానవుని ఆత్మ, మానవుని ప్రాణం అంట అగ్నిలో కాల్చబడుతూ ఉంటుంది. అదేనండి శిక్ష. అందుకే నేను చెప్తున్నాను, ఈ రాత్రి మీరు ఎవరైనా సరే యేసునందు విశ్వాసం ఉంచండి. ఆయన మీ రక్షకుడు. మిమ్మలను రక్షించుటకు, మిమ్మలను విమోచించుటకు సిలువ మీద ప్రాణం పెట్టాడు. ఏ తల్లిదండ్రులు కూడా బిడ్డల కొరకు ప్రాణం పెట్టారండి ఈ రోజుల్లో. ఏ రక్త సంబంధులు కూడా ప్రాణం పెట్టరు మన కొరకు. ఏ రాజకీయ నాయకులు కూడా మన కొరకు ప్రాణం పెట్టరు. ఏ తోబుట్టువులు కానీ, భార్య కానీ, భర్త కానీ ప్రాణము తీసేవాళ్ళు ఎక్కువయ్యారు. కానీ ప్రాణం పెట్టేవారు సృష్టిలోనే లేరు, ఒక్క యేసు ప్రభు తప్ప. ఆయన మాత్రమే మన కొరకు ప్రాణం పెట్టాడు సిలువలో. ఎందుకు? నువ్వు నేను రక్షించబడాలి. పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి నువ్వు రక్షించబడాలి. నువ్వు దేవుని బిడ్డగా మారాలి. నువ్వు సురక్షితంగా, క్షేమముగా, ఐశ్వర్యము కలిగి, ఆనందము కలిగి, సంతోషము కలిగి ఈ భూమిలో నువ్వు ఏలుబడిదారుడుగా ఎదగాలన్న కోరిక దేవునికి ఉన్నది. కానీ సైతాను నువ్వు ఎక్కడ యేసు ప్రభు దగ్గరికి వస్తావో, నువ్వు ఎక్కడ రక్షించబడతావో, నువ్వు ఎక్కడ పాపము నుండి శాపము నుండి విడుదల పొంది దేవుని బిడ్డగా మారుతావో వాడికి నచ్చదు. అందుకనే వాడు నిన్ను దేవుని దగ్గరికి రానియకుండా, యేసు దగ్గరికి రానియకుండా నిన్ను ఇంట్లోనే బంధిస్తున్నాడు. ఈరోజు అనేక మంది యేసు దగ్గరికి రాలేకపోతున్నారు. చర్చికి వచ్చేవాళ్ళు కానీ, బాప్టిజం తీసుకునే వాళ్ళు కానీ ఎందుకు చర్చికి రాలేకపోతున్నారంటే వాడిని సైతాను లోపల బంధిస్తున్నాడు. అందుకే సోమరిపోతులుగా ఇళ్లల్లో మూలుగుతున్నారు కానీ మందిరానికి రాలేకపోతున్నారు. కారణం, అపవాది అయిన సాతాను వారి మనోనేత్రములను గ్రుడ్డితనం చేస్తున్నాడు.
మీరు రావటం వలన ఈ మాటలు వింటున్నారు, మీరు రావటం వలన ఈ దైవ సత్యాన్ని వింటున్నారు. మీరు వినటం వలన మీరు రక్షించబడతారు, మీరు వినటం వలన మీరు స్వస్థత పొందుతారు, మీరు వినటం వలన మీ పిల్లల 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 తరాలు దీవించబడతారు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. అందుకే యేసు ప్రభు దిగి వచ్చాడు ఈ లోకానికి 2000 సంవత్సరానికి ముందు. మనకును దేవునికి మధ్యలో ఉన్న పాపమును, అడ్డుగోడను తొలగించటానికి, ఎడబాటును తొలగించటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన శిలువ మీద మన కొరకు చేయవలసిన పనులన్నిటినీ చేశాడు. 2000 సంవత్సరానికి ముందు యేసు ప్రభు మానవుల కొరకు చేయవలసిన బలి త్యాగమును చేశాడు, ప్రాయశ్చిత్తము చెల్లించాడు, మూల్యమును చెల్లించాడు. మానవ జాతి రక్షణ పొందటానికి జరగవలసిన ప్రతి పనులు శిలువ మీద జరిగిపోయినది. ఇక చేయవలసినది ఏమీ లేదు. ఆయన పని కంప్లీట్ అయినది భూమి మీద. అందుకే ఆయన అన్నాడు, it is finished అన్నాడు. అంటే సమాప్తమాయను, నేను చేయవలసిన ప్రతి పనిని నేను సమాప్తం చేశాను, ఇక నా పని కంప్లీట్ అయినది. ఆయన మూడవ రోజు తిరిగి లేచాడు. తిరిగి లేచి తన శిష్యులను పిలిచి, నేను చేయవలసిన పని సమాప్తమయ్యను, ఇప్పుడు మీరు చెయ్యాలా అనగా విశ్వాసులు, అనగా సంఘము. ఏమిటి మనం చేసే పని తెలిసిన? లోకమంతట వెళ్ళి సువార్తను ప్రకటించండి. స్తోత్రం చెప్దామా? ఆయన ఏమన్నాడు? నా పని నేను చేశాను, ఇప్పుడు మీ వంతు మీరు చెయ్యాలా. లోకమంతట వెళ్ళి సువార్తను ప్రకటించండి, మారు మనసును ప్రసంగించండి, క్రీస్తును గురించి ప్రసంగించండి, రక్షణను గురించి ప్రసంగించండి. మీరు లోకమంతట వెళ్ళి సువార్తను ప్రకటించండి. నమ్మినవాడు బాప్టిజం తీసుకుంటాడు, నమ్మని వాడంట శిక్ష అనుభవిస్తాడంట. కొంతమంది చూడండి, ఎదుటి వారి కుటుంబాలు బ్రతుకును చూసుకుంటూ బాప్టిజం తీసుకోరు. వాళ్ళట్లా వీళ్ళట్లా అట్లా చూసేవాడు బాగుపడడు. నేను చెప్తున్నాను, నీ జీవితం యేసును చూడాలి, ఎదుటి వారి బ్రతుకును చూడవద్దు. వారట్లా ఇలా ఉన్నారు, వీరిలా బ్రతుకుతున్నారు, ఎదుటి కొంపలను, ఎదుటి కుటుంబాలను, ఎదుటి జీవితాలను చూసే కుటుంబాలన్నీ కుప్పకూలిపోతున్నాయి. మీరు డ్రైవర్ కదా, మీరు కారు తోలుతున్నప్పుడు, లారీలు తోలుతున్నప్పుడు నీ చూపు ఫార్వర్డ్లో ఉండాలి. ముందు ఏ బండి వస్తుంది, ముందు ఏమున్నదో నువ్వు జాగ్రత్తగా తోలాలి. అంతేగాని ఎక్కడ ఏం జరుగుతుందని అటు ఇటు చూస్తూ ఉంటే యాక్సిడెంట్ జరుగుద్ది. అదేవిధంగా నువ్వు రక్షణ పొందకుండా, బాప్టిజం తీసుకోకుండా నువ్వు ఎన్నిసార్లు ఈ స్థలానికి వచ్చినా నీ లోపల ఒక కొదు, నీ లోపల ఒక కొరత ఉన్నది. అందుకే నేను చెప్తున్నాను, సువార్తను నమ్మి ధైర్యముగా లేచి బాప్టిజానికి సమర్పణ చేసుకో. స్తోత్రం చెప్పండి. నిన్ను నువ్వు రక్షించుకోవాలి, ఎందుకంటే నీ కోసం యేసు ప్రభు చనిపోయాడు. నువ్వు ఆయనను పోగొట్టుకుంటే లైఫ్లో మళ్ళా నువ్వు రక్షణ పొందలేవు.
నువ్వు ఆయనను పోగొట్టుకుంటే నీ జీవితంలో మళ్ళా రక్షణను నీ కన్నులారా చూడలేవు. అందుకే యేసు ప్రభు చెప్పాడు, సర్వలోకమునకు వెళ్ళండి, సువార్తను ప్రకటించండి, నమ్మిన వాడు బాప్టిజం తీసుకుంటాడు. ఎవరు బాప్టిజం తీసుకున్నారో వారికి నేను చెప్పిన ఆజ్ఞలు, నేను చెప్పిన కట్టడలు, నేను చెప్పిన బోధనలు, నేను చెప్పిన ఉపదేశములన్నిటి బాప్టిజము తీసుకున్న వారికి బోధించమన్నాడు. అందుకేనండి నేను మీకు బోధిస్తున్నాను. స్తోత్రం చెప్పండి. ఇది నా పని. కానీ మరొక వ్యక్తి దిగి వచ్చాడు మనలను పరిపూర్ణులుగా చేయటానికి. ఆయన పేరే పరిశుద్ధాత్ముడు. ఆయన చేసే పని ఏంటి తెలిసిన? అంతరంగములో మార్పును తీసుకురావటం. యేసు ప్రభు చేయవలసిన పని చేశాడు, కంప్లీట్ చేశాడు. మిగిలిన పని సంఘానికి అప్పగించి తండ్రి వద్దకు వెళ్ళాడు. అక్కడ ప్రధాన యాజకుడుగా ఉండి ఇప్పుడు పని చేస్తున్నాడు. నేను చెప్తున్నాను, యేసు విశ్రాంతి తీసుకోవట్లా, పని చేస్తున్నాడు. రక్షించబడిన మనమందరము సంపూర్ణంగా రక్షించబడాలని మన కోసం ఆయన ప్రార్థిస్తుంటే మనము షికారులు తిరుగుతున్నాం. మన కోసం ఆయన ప్రార్థిస్తుంటే మనం ఊర్లు ఊర్లు తిరుగుతున్నాం. మన కోసం ఆయన ప్రార్థిస్తుంటే మందిరానికి రాకుండా కొంపలలో కూర్చొని వ్యవహారాలు మాట్లాడుకుంటున్నాం. మన కోసం ఆయన ప్రార్థన చేస్తుంటే ఫంక్షన్లకు విందులకు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాం. కానీ యేసు ప్రభు మనలాగా కాదు, భారము కలిగిన, ప్రేమ కలిగిన, హృదయము గల ఒక ప్రేమ గల దేవుడు ఆయన. మనము సంపూర్ణంగా, మనము కంప్లీట్గా రక్షించబడటానికి ఆయన విశ్రాంతి లేకుండా ప్రధాన యాజకుడిగా తండ్రి కుడిపార్శ్వములో ఉండి మన కొరకు విజ్ఞాపనములు చేస్తున్నాడు. సంగమా స్తోత్రం చెప్దామా? కానీ ఆయన పంపిన ఈ ఆదరణకర్త భూమికి వచ్చి 2000 సంవత్సరమైంది. ఇప్పుడు ఆయన భూమిలో ఉన్నాడు, మనతో కలిసి ఆయన పని చేస్తున్నాడు, మనతో కలిసి నివాసము చేస్తున్నాడు. ఆయన చేసే ప్రధానమైన పని ఏంటంటే ఆయన మనకు యేసును గురించి సాక్ష్యం ఇవ్వటం, యేసును గురించి బోధించటం, మన ద్వారా యేసు నామాన్ని మహిమపరచటం, మనము యేసును నమ్మేటట్లుగా, మనము యేసునందు విశ్వాసం ఉంచి ఆయనను రక్షకుడుగా, ఆయనను ప్రభువుగా మనము అంగీకరించినట్లుగా ఈ పరిశుద్ధాత్మ దేవుడంట మన చుట్టూ పని చేస్తున్నాడు. నువ్వు ఈరోజు చర్చిలో కూర్చొని వాక్యం వింటున్నావంటే నిన్ను ఎవరో తీసుకొచ్చారని కాదు సుమ్మా, నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ తీసుకొని వచ్చాడు. స్తోత్రం చెప్పు. లేకపోతే నువ్వు రావు ఇక్కడికి. నీ అంతటా నువ్వు రాలేదు. నీ తల్లి గర్భములో ఉన్నప్పుడే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు రక్షించబడాలి, నువ్వు కూడా సువార్త వినాలి, నువ్వు కూడా పరిశుద్ధుడిగా, నువ్వు కూడా నీతిమంతుడిగా, నువ్వు కూడా దేవుని బిడ్డగా మారి రక్షించబడి ఆయనకు సాక్షిగా ఉండాలని ఆ ఆత్మ దేవుడే నిన్ను ఇక్కడ కూర్చోబెట్టి వాక్యం వినేటట్టు చేస్తున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. నువ్వు లోబడితే నేను చెప్తున్నా, నీ జీవితం మారిపోతుంది.
నీ కుటుంబ స్థితిగతులు మారిపోతాయి. నిన్ను హేళన చేసిన వారు, నిన్ను చూసి నవ్విన వారు, నిన్ను చూసి ఎగతాళి చేసిన వారు, నిన్ను ఏలు పెట్టి నీ తప్పులను ఎత్తి చూపిన వాళ్ళు నీకు దండం పెడతారండి. నిన్ను చూసి ఆశ్చర్యపడతారు. నీలో వచ్చిన మార్పును చూసి యేసు ప్రభును మహిమపరుస్తారంట. చప్పట్ల ద్వారా గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా! ఉజ్జీవంగా హల్లెలూయా! అంత గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు మన చుట్టూ పని చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడు యేసును నమ్ముతావో మన చుట్టూ పని చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వస్తాడు, మన ఆత్మలోనికి వస్తాడు, మన ఆత్మను అభిషేకిస్తాడు. దానిని అభిషేకం అంటారు. మన ఆత్మను ప్రభు నామమున పరిశుద్ధాత్మ దేవుడు కడిగి పరిశుద్ధపరుస్తాడు. అప్పుడు మనం పరిశుద్ధులుగా పిలువబడతాం. మన ఆత్మను దేవుని నీతితో నింపుతాడు. అప్పుడు మనము నీతిమంతులుగా పిలవబడతాం. మనలో ఉన్న కల్మషము, పాపము, ద్వేషము, అసూయ, కుళ్ళు, కుట్ర, దుర్గుణములన్నిటినీ ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి దూరం చేస్తాడు. ఒక విధం చెప్పాలంటే మన ఆత్మ అనే పాత్రను కడిగి శుద్ధీకరిస్తాడు. ఎందుకు తెలుసా? తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసు వీరిద్దరూ వచ్చి మన అంతరంగ ఆత్మలో శాశ్వత కాలము నివసించున్నట్లుగా మందు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మన ఆత్మను కడిగి ఏం చేస్తాడంట? శుద్ధీకరిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు రాగానే, మనలో నివాసం చెయ్యగానే అనుభవము అంతటితో ఆగిపోదు. అది ప్రారంభం. నీ ఆత్మను కడగటానికి ఆయన వచ్చాడు. నీ ఆత్మను పరిశుద్ధపరచటానికి ఆయన వచ్చాడు. నీ ఆత్మలోనికి తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసు వచ్చి నివసించటానికి ముందు ఈ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నీ ఆత్మను తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసు నివసించటానికి ఒక అనుకూలమైన స్థలముగా చేయటానికే ఈ పరిశుద్ధాత్ముడు లోపలికి వచ్చాడు. మనము ఆయనకు లోబడితే మనలో తొందరగా పని అవుతుంది. అనగా మన ఆత్మను తొందరగా సిద్ధపరుస్తున్నాడు త్రియేక దేవుడు వచ్చి నివాసము చెయ్యటానికి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన ఎక్కడ ఒక వారం ఇటు ఉంటాం, ఒక వారం ఇటు ఉంటాం, ఒక వారం ఇటు ఉంటాం. నిలకడలేని జీవితం, స్థిరత్వము లేని బ్రతుకు. అందుకే బైబిల్ అంటుంది, స్థిరత్వము లేని వారికంట దేవుడు స్థిరపరుస్తాడంట. నా నమ్మకం, రానున్న దినములలో మనలను దేవుడు స్థిరమైన స్తంభముగా చేయబోతున్నాడు. స్తోత్రం చెప్తామా? మనము కదలకుండా, పడిపోకుండా ఒక స్తంభములాగా నిలబడినట్లుగా దేవుడే మనలో పని చేస్తాడు.